Guys, welcome back to another video. ఈరోజు ఏంటంటే మా చేను అయితే పండింది గాయస్. అందుకే మేమైతే ఊరి మిషన్ తోటి కోపిస్తున్నాం గాయస్. ఈరోజు ఈరోజు అయితే ఇప్పుడు టైం అయితే ఇప్పుడు ఇప్పుడు టైం అయితే టూ ట్వంటీ ఫోర్ అవుతుంది మధ్యాహ్నం గాయస్. కోస్తున్నాం. అక్కడైతే ఊరి మిషన్ ఉంది గాయస్. రెడ్ కలర్ స్వెటర్ వేసుకున్నారు చూడు గాయస్. ఆయన వెనకాల ట్రాక్టర్ గాయస్. సో మిషన్ అయితే పెద్ద ఉంది కదా గైస్, అందుకే ఈ తొవ్వల ఓనికి రాదంట గైస్. అందుకే చూస్తారు గైస్ మొత్తం ఎట్లా పోవాలని. ఇప్పుడైతే కొంచెం లోపలికి వచ్చేసినాం గైస్. వరి కోత మిషన్ గైస్. వెనకాలనైతే ట్రాక్టర్ ఉంది. అక్కడ వైర్లు ఉన్నాయి కాబట్టి మనమైతే కట్ట చూసుకొని వైర్లు లేపాలి. ఇప్పుడైతే పోతురు గైస్. చూడండి ట్రాక్టర్ అక్కడ అయితే పోతుంది గైస్. నేను మా డాడీ అయితే అటు సైడ్కి పోతున్నాం గైస్. నేను మా డాడీ బండి మీద పోతున్నాం. మేమైతే చెరువు రూట్లకి పోతున్నాం గైస్. కట్ట మీద. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.